ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం ధారావాహికంగా కీర్తనల గ్రంథాన్ని ధ్యానించడానికి ఆసక్తితో వింటూ ఈ ధ్యానాల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనాల్ని తెలియజేస్తున్నాను. ఈ మంచి సమయంలో దేవునితో గడుపుతూ ఈ దినాన్ని ప్రారంభిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి యేసు ప్రభుల వారి దివ్యనామంలో శుభాల్ని తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం కీర్తనల గ్రంథంలో ఆరవ కీర్తనని మనం ధ్యానిస్తూ ఉన్నాం. నేటి ధ్యానాంశం, ప్రభువు క్రమశిక్షణ చాలా కఠినంగా ఉంటుందా? Is Lord's discipline so harsh? దేవుడు మనల్ని సరిచేయాలి అనుకుంటే అది చాలా కఠినంగా ఉంటుందా? కీర్తనకారుడైనటువంటి దావీదు గారికి ఇటువంటి అనుభవాల గుండా వెళ్తూ ఉన్నారు. ఆయన బహుశా అనారోగ్యంతో లేదా ఒంటరిగా ఉన్న సందర్భం, శత్రువులతో తరమబడుతున్న సందర్భము, వేదనలో ఉన్నటువంటి ఒక సందర్భాన్ని ఈ కీర్తన సూచిస్తూ ఉంది. ఈ కీర్తన ప్రారంభమే ఏమని అడుగుతూ ఉందంటే, ప్రభువా నీ ఉగ్రతతో నన్ను గద్దించకుము, ప్రభువా నన్ను గద్దించకు అని అడిగేటువంటి ఒక సందర్భం. నా మీద కోపం ఉంచకు ప్రభువా, కోపంలో నన్ను సరిచేయకు, ఉగ్రతలో నన్ను సరిచేయకు ప్రభువా. నీ కోపము ఉగ్రత వల్ల ఎముకలు విరిగిపోతున్నటువంటి అనుభవం చాలా కఠినమైనట్టుగా ఉంది అని దావీదు గారు బాధ వ్యక్తపరుస్తూ ఉన్నారు. మానవ జీవితంలో అనారోగ్యంగా ఉంటే, ఓటమి వంటి పరిస్థితులు ఎదురైతే, నిరాశలు ఎదురైతే మనిషి నలిగిపోతూ ఉంటాడు. ఈ నలిగిపోయే సందర్భంలో ఒక ఆలోచన ఏమొస్తుందంటే, ప్రభువు నన్ను శిక్షిస్తున్నాడా? ప్రభువు నా మీద కోపంగా ఉన్నాడా? దావీదు ఉన్నటువంటి కష్టాన్ని బట్టి, జరుగుతున్న సందర్భాల్ని బట్టి అటువంటి భావన ఆయనలో ఎదురవుతుంది. ఇంకొక దైవజనుడు ఏమంటారంటే, ఈ కాలంలో అనేకులకు ఇటువంటి పరిస్థితి ఎదురవుతుంది ఈ ప్రస్తుత సమయాల్లో. కారణం ఏంటంటే వారి జీవితము పాపంతో నిండుకుంది కనుక వారి మనస్సాక్షి వారిని గద్దిస్తూ ఉంది. వారి మనస్సాక్షి వారిని సూటిపోటుగా గుచ్చుతుంది. ఇది మన పాపం వల్ల జరిగింది, ఇది నీ ప్రవర్తన వల్ల జరిగింది, ఇది నీ వల్లనే జరిగింది అనేటువంటి భావనతో వారు నలిగిపోతూ ఉన్నారు. దావీదు అటువంటి అనుభవం గుండా వెళ్తూ ఉన్నాడు.
ఒంటరితనము ఇంకా ఎక్కువ బాధిస్తూ ఉంది. ఒక మనిషి శ్రమలో ఉంటే, కష్టంలో ఉంటే, ఆర్థికంగా కష్టపడితే, అనారోగ్యంతో కష్టపడితే సాధారణంగానే ఎక్కువగా ఒంటరైపోయే పరిస్థితి ఎదురవుతూ ఉంది. దావీదు అటువంటి ఒక అనుభవంలో గుండా వెళ్తూ ఉన్నాడు. ప్రభువా, నా ఎముకలు విరిగిపోతున్న అనుభవం. ఎముకలు విరిగిపోవడం అంటే శరీరం మీద భయంకరమైనటువంటి ఒత్తిడి గురైతే అంత ఒత్తిడిని నేను భరిస్తూ ఉన్నా, అంత శ్రమను నేను భరిస్తున్నా, అంత కష్టాన్ని నేను భరిస్తున్నా అని దావీదు గారు తన ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నన్ను స్వస్థపరచు, నన్ను బలపరచు. కానీ ఇదే కీర్తన చివరిలోనే దేవుడు నా మొర విని ఉన్నాడు, నన్ను విడుదల కలగజేస్తున్నాడు, నన్ను స్వస్థపరుస్తున్నాడు అనే ఒక ధైర్యం కూడా చూపిస్తూ ఉన్నాడు. ప్రియమైన వారలారా, ఏ రోజు ప్రభువు మన జీవితంలో ఎటువంటి శ్రమను కూడా మనం నశించిపోవడానికి అనుమతించరు. ప్రభువు మనల్ని కఠినమైన అనుభవాల గుండా మేలు కొరకు నడిపిస్తారు. ఎందుకు గాఢాంధకారపు లోయ వంటి అనుభవం అంటే మరొక దీవెనకరమైనటువంటి పరిస్థితి కొరకు, మరొక పచ్చిక బయలు కొరకు, మరొక సేద తీర్చే నీటి కొరకు, మరొక నెమ్మది గల స్థలం కొరకు దేవుడు శ్రమను అనుమతిస్తారు. కానీ మనము నశించిపోవడానికి, కృషించిపోవడానికి, శ్రమల పాలవ్వడానికి, నిరాశల పాలవ్వడానికి కాదు. మన విశ్వాస జీవితాన్ని కట్టడానికి, బలపరచడానికే అటువంటి అనుభవం. ద్వితీయోపదేశ కాండంలో మోషే అర్థం చేసుకున్నటువంటి విషయాన్ని మనం గ్రహించుతాం. ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయంలో నీవు వీటిని గ్రహించడానికే, నీవు దేవునిలో విశ్వాసంలో బలపడడానికి, నీ మనసు మారడానికి, నీ మనసు ప్రభువులో స్థిరంగా ఉండడానికే శ్రమగల అనుభవం నుండి ఓ ఇశ్రాయేలు దేవుడు నిన్ను నడిపించినాడు. ఆకలైనప్పుడు, దప్పికైనప్పుడు నీ దేవుని మీద ఆధారపడాలి, అలా నేర్చుకోవాలని ఆ మార్గంలో నడిపించినాడు. అంతేగాని దేవుడు నిన్ను శ్రమ పెట్టాలని కాదు. నీ విశ్వాసంలో బలపడాలి, నువ్వు గొప్ప కార్యములు చూడాలి, నీవు మునుపెన్నడూ ఎరగనటువంటి గొప్ప అద్భుతాల గుండా నీవు నడవాలని దేవుని చిత్తం గనుక దీన్ని అనుమతించినాడు. కనుక దేవుడు మనల్ని విశ్వాసంలో బలపరచువాడనే నిరీక్షణతో కొనసాగుదాం. అట్టి కృప దేవుడు కలుగజేయనుగాక. ప్రార్థించుకుందాం. కనికరం గల దేవ, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి ఆశీర్వాదములతో, మేళ్లతో, దీవెనలతో మీరు తృప్తిపరచమని, మా అందరినీ బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.